హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రోటి పచ్చడితో అయితే వస్తానండి. సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్. మీరు చేస్తారంటే ఒకటికి నాలుగు ముద్దలు అన్నం అయితే ఎక్కువ తింటారండి. ఇడ్లీ, దోశ, రైస్కి అయితే కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్నదే వీడియో అయితే. మనం దొండకాయ పల్లీలు కాంబినేషన్ రోటి పచ్చడి అయితే చేసామండి. మరి టేస్ట్ అయితే మామూలుగా లేదు. నేను 250 గ్రామ్స్ దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి మనకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 3 నుంచి 4 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడు మనం ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్లు పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు కూడా మనం మంచిగా అనేది ఫ్రై చేసుకోవాలి, ఎక్కడ మాడిపోకూడదండి. టేస్ట్ అయితే మొత్తం పాడైపోతుంది. పల్లీలు ఫ్రై అవుతున్నప్పుడు మనకి చిట్లుతాయి, చూసారు కదా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ ఇందులోనే ఒక పెద్ద స్పూన్తో స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలండి. మినపప్పు అనేది స్కిప్ చేయకుండా వేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక 7 నుంచి 8 పచ్చిమిర్చి పీసెస్ అయితే వేసుకోవాలి, సరిపోతుంది. ఇంకా కొంచెం మీరు ఎక్కువ అనేది తీసుకుంటే మిర్చి అనేది కొంచెం ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోండి. పల్లీలు, మినపప్పు ఇవన్నీని మనం పల్లీలు, మినపప్పు, మిర్చి అనేది మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అలాగా మంచిగా ఫ్రై అయితే అయిపోయింది. మనం ఇప్పుడు డైరెక్ట్గా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. మనం మిక్సీ అయితే పట్టుకుంటున్నాం. మన దగ్గర రోల్ అయితే లేదు. మీ దగ్గర రోల్ ఉందనుకుంటే దంచుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదా, నేను మిక్సీ జార్లోకి అయితే అన్నీ తీసేసాను. మనం పోపు వేయించుకోగా ఉన్న నూనె అండి ఇంకా సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా నూనె కూడా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం కదా దొండకాయ ముక్కలన్నీ అయితే వేసేసుకోవాలి. ఇలా కొంచెం పండిన ప్రాబ్లం అయితే ఏం లేదండి, బాగుంటుంది. పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, నేను మొత్తం దొండకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాను. నెక్స్ట్ మన టేస్ట్ సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకోవాలండి. సాల్ట్ అయినా ఉప్పు అయినా అదైతే మన ఇష్టం, ఆప్షను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. మన వీడియోస్ అయితే 99% సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే చూస్తున్నారండి. మన వీడియో చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని అలా సపోర్ట్ చేస్తుండండి. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూసారు కదా ఎలా ఫ్రై అవుతున్నాయి దొండకాయలు అయితే మనకి. మనం వేసినప్పుడు అయితే ఎన్ని ఉన్నాయి చూసారు కదా, మనకు ఫ్రై అయిన తర్వాత కొంచెం అయితే అయిపోతాయి ఇవి. నెక్స్ట్ ఇందులోనే దొండకాయలు కూడా ఇలా ఫ్రై అయిపోయినట్టు ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందామండి, బాగుంటుంది కలర్ అనేది. పసుపు వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి దొండకాయ ఏంటంటే పచ్చి వాసన రాకూడదు, ముక్క సాఫ్ట్గా ఉండాలి. మనం స్పూన్తో ఎలా అంటే దొండకాయ అనేది మనకి ఇలా చిదిగిపోవాలండి. చూసారు కదా, మనకి ఫైనల్గా దొండకాయ అయితే ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లగా అయిన తర్వాత మళ్ళీ వీడియో ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడు మనకి ఇవన్నీ చల్లగా అయిపోయింది. ఫస్ట్ మనం పల్లీలు, మిర్చి, మినపప్పు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇందులోనే ఒక పొట్టు తీసిన ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చింతపండు అండి, వేసి వేయలేనంత చింతపండు అయితే వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బరగ్గా అనేది మిక్సీ పట్టుకోవాలి. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, పల్లీలు అనేది ఇలా పట్టుకుంటే మనకి తింటున్నప్పుడు తగులుతుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. నెక్స్ట్ మనకు దొండకాయ ముక్కలు కూడా చల్లగా అయితే అయిపోయి ఇవి కూడా మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. మనకు అవసరము అనుకుంటే వాటర్ అయితే యాడ్ చేసుకోండి, అవసరం లేదనుకుంటే వద్దు. ఇది మనం మార్నింగ్ చేసింది ఈవినింగ్ కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, నేనైతే ఒక్క డ్రాప్ కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదు. మీకు అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా వీడియోస్ తీసినప్పుడే కరెంట్ పోతుంది కదండి, కొంచెం కరెంట్ అయితే పోయింది. మీరైతే అడ్జస్ట్ అవ్వండి వీడియో అయితే. మీకు కూడా చూస్తున్న నోరూరుతుంది కదా, మీరు కూడా వెంటనే తీసుకొచ్చి దొండకాయలు పల్లీలు కాంబినేషన్ అలా రోటి పచ్చడి అయితే చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. మరి టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా మూత అయితే వాటరింగ్ అవుతుంది, సూపర్ ఉందండి. మంచి కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. Okay friends, bye bye.